నమస్తే, welcome to Deeksha Media. వివరాల్లోకి వెళితే గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ లో వచ్చిన పెట్టుబడులపై సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమీక్షా సమావేశం నిర్వహించారు. పరిశ్రమల శాఖ మంత్రి Gudivada Amarnath, chief secretary doctor KS Jawahar Reddy, పరిశ్రమల శాఖ స్పెషల్ సీఎస్ కరికాల వలవెన్, ఇంధన శాఖ స్పెషల్ సీఎస్ విజయానంద్, రెవెన్యూ శాఖ స్పెషల్ సీఎస్ రజత్ భార్గవ, వ్యవసాయ శాఖ స్పెషల్ సీఎస్ గోపాలకృష్ణ ద్వివేది, మార్కెటింగ్ సహకార శాఖ ముఖ్య కార్యదర్శి Chiranjeevi Chowdary, APIIC VC and MD Praveen Kumar, tourism CEO Kannababu, IT శాఖ కార్యదర్శి Kona Sasidhar, NRED CAP VC and MD S Ramanareddy, పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ అమరేంద్ర కుమార్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం తోటవారిపాలెం నందు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయానికి శిలాన్యాస కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని పూజాది కార్యక్రమాలు నిర్వహించిన రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషగిరి గారు. ఈ కార్యక్రమంలో పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్, ఇతర నాయకులు, భక్తులు పాల్గొని స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించారు.
భద్రాచలంలో ఎట్లయితే ఉంటుందో దేవాలయము, ఆ నిర్మాణ శైలి అలా వస్తుంది. ఇక్కడ ఈ ఊరి వాళ్ళు కేవలం రామాలయం అనుకుని చెప్పి సంకల్పం చేసుకుంటారు. విశేషం ఎక్కువ, చుట్టుపక్కల అంతా కూడా చాలా బాగుండాలి, ఈ గ్రామాలు, ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ క్షేమంగా ఉండడం కోసం ఇట్లా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం పోలవరం ప్రాజెక్టు పర్యటన నేపథ్యంలో ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ముఖ్యమంత్రి పర్యటన రూట్ మ్యాప్ ను పరిశీలించారు. హెలిఫెడ్, కాపర్ డ్యాం, స్పిల్వే ప్రాంతాలను ఎమ్మెల్యే పరిశీలించారు. పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, పార్టీ మండల అధ్యక్షులు Bugga Muralikrishna, irrigation DE Srinivas, SI Pavan Kumar, MPTC Anand, యువ నాయకుడు సుంకర కొండబాబు తదితరులు ఉన్నారు.
ఇలాగే.
హైయెస్ట్ ఎంత అండి? హైయెస్ట్ ఎంత అండి? 30 lakhs. 86లో వచ్చిందా?
కడప జిల్లాలోని యువగళం పాదయాత్రపై జిల్లా ఎస్పీ అన్బురాజన్ కు టీడీపీ నేతలు వినతి పత్రం అందజేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర జిల్లాలో ఏ ఆటంకాలు కలగకుండా ప్రొటెక్షన్ కల్పించాలని ఉమ్మడి కడప జిల్లా టీడీపీ నేతలు ఎస్పీ అన్బురాజన్ కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మాట్లాడుతూ టీడీపీ మహానాడులో విడుదల చేసిన మేనిఫెస్టోతో వైకాపాకు ఓటమి భయం పుడుతోందని అన్నారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ రాష్ట్రంలోని వనరులను దోచుకుంటున్నారని వారు విమర్శించారు. పాదయాత్రలో నారా లోకేష్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక టీడీపీ నాయకులపై దాడులకు పాల్పడుతున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర కడప జిల్లాలో నిర్వహిస్తున్నాం. జనవరి 27వ తేదీన మొదలుపెట్టినటువంటి పాదయాత్ర చిత్తూరు జిల్లాలో అడుగడుగున అడ్డంకులతో మొదలైంది. ఆ తర్వాత జీవో 1 తెరపైకి తీసుకొచ్చారు. న్యాయస్థానం జీవో 1ని కొట్టివేయడం జరిగింది. కడప జిల్లాకు వచ్చిన తర్వాత ఈ జిల్లాలో ముఖ్యమంత్రి జిల్లా, మేము రాయలసీమ మొత్తం కూడా అటు చిత్తూరు కావచ్చు, అనంతపూర్, ఉమ్మడి అనంతపూరు, కర్నూలు, ఈరోజు ఆఖరణ కడప జిల్లాకు రావడం కూడా జరిగింది. కడప జిల్లాలో ప్రత్యేకంగా ప్రొద్దుటూరులో పాదయాత్రకు సంబంధించి రెచ్చగొట్టేటువంటి ఫ్లెక్సీలు వేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలు మరి పోలీస్ యంత్రాంగం ఉంది, అధికారులు ఉన్నారు. పాదయాత్ర మా పార్టీకి మేము సాఫీగా చట్టపరంగా నిర్వహించుకుంటూ వెళ్తున్నాం. దాదాపు 1000 కిలోమీటర్ల పైన ఈరోజు పాదయాత్ర చేస్తే మిగతా జిల్లాల్లో ఎక్కడ కూడా ఇటువంటి సందర్భం లేకపోయినా ప్రొద్దుటూరులో ఈ రకమైనటువంటి సంఘటన జరిగినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
కాకినాడ జిల్లా పిఠాపురంలోని ఇంటి పట్టాలు ఇచ్చారు. కానీ సంవత్సరాలు గడుస్తున్నా ఇంటి స్థలాలు ఇవ్వలేదని పిఠాపురం జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ విమర్శించారు. జగనన్న మా స్థలాలు ఎక్కడా అనే నినాదంతో పిఠాపురం మండలం విరవాడ గ్రామంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాల లేఅవుట్లో జనసేన నాయకులు కార్యకర్తలతో బైఠాయించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇచ్చారు తప్ప ఇళ్ల స్థలాలను లబ్ధిదారులకు నేటికి చూపించలేదని, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వెంటనే అప్పగించాలని డిమాండ్ చేశారు. సంబంధిత అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తామని, గ్రీవెన్స్ సెల్లో కూడా వినతి పత్రం అందజేస్తామని పిల్లా శ్రీధర్ తెలిపారు.
జగనన్న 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 ఇల్లు. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ రావాలి.
రోజువారీ జీవన శైలిలో కొంత మార్పులు చేసుకుని పర్యావరణ గురించి ఆలోచించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్, చిత్తూరు జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లా అటవీ పర్యావరణ పరిరక్షణ శాఖల ఆధ్వర్యంలో జిల్లా అటవీ శాఖ అధికారి చైతన్య కుమార్ రెడ్డి, చిత్తూరు జిల్లా SP Rishanth Reddy, joint collector Srinivasulu, శిక్షణ కలెక్టర్ మేఘ స్వరూపులతో కలిసి గ్రీన్ ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. అటవీ శాఖ ఏర్పాటు చేసిన స్టాల్స్ ను కలెక్టర్, ఎస్పీ ప్రారంభించి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యతని, ప్రతి ఒక్కరూ రోజువారీ జీవన శైలిలో కొంత సమయాన్ని పర్యావరణ పరిరక్షణకు కేటాయించాలని, ప్రతిరోజు మనం చేసే పనిలో కొంత పర్యావరణ పరిరక్షణ కోసం పనిచేయాలన్నారు.
సో ముఖ్యంగా ఈ లాస్ట్ 15 days 20 days నుంచి వచ్చేసేసి మేము లైఫ్ ఈవెంట్స్ చేస్తూ ఉన్నాము. మొత్తం జిల్లా వ్యాప్తంగా దాదాపు 36,000 మందికి ఇప్పటివరకు అవేర్నెస్ కమ్ యాక్షన్ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. దీనిలో పర్యావరణం గురించి మనము అవేర్నెస్ క్రియేట్ చేయడము, ప్రజలు ఇన్వాల్వ్ చేసి చుట్టుపక్కల ఉన్న వాటిని క్లీన్ చేయడము, లేకపోతే కరెంటు స్విచ్ ఆఫ్ చేయడము, ఎనర్జీ సేవ్ చేయడము, వాటర్ సేవ్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా యాక్షన్ ఈవెంట్స్గా కూడా చేస్తున్నాము. దాదాపు మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి 1300 దాకా మనము ఈవెంట్స్ చేస్తున్నాము. అవన్నీ కూడా లైఫ్ ఈవెంట్స్లో అప్లోడ్ చేశాము. అదేవిధంగా ఇది ఒక్కటే కాకుండా కలెక్టర్ గారు ఎంతో చొరవ తీసుకొని, పోలీస్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకొని చాలా ఈవెంట్స్ చేస్తున్నారు. మన చిత్తూరు జిల్లా ఈ లైఫ్ మిషన్ లైఫ్లో మన రాష్ట్రంలోనే చాలా అగ్రగామిగా ఉంది. సో దీని అన్నిటికీ కల్మినేషన్గా, అంటే ఇదంతా ఒక ఎండ్ ఆఫ్ the ఈవెంట్గా వచ్చేసేసి ఈరోజు పెద్ద సైకిల్ ర్యాలీ మనం ఏర్పాటు చేస్తున్నాము.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని గతంలో పర్యావరణ పరిరక్షణ కోసం హరితాంధ్ర మిషన్ ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం ఎనలేని కృషి చేసి భారీగా చెట్ల పెంపకం చేపట్టిందో తెలియజేస్తూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో గుంటూరులో పేరేచెర్లలో 2017వ సంవత్సరం నవంబర్ 4వ తేదీన అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుచే 63.31 హెక్టార్ల విస్తీర్ణంలో ప్రారంభించబడిన నగర వనాన్ని సందర్శించి చెట్లను, శిలాఫలకాన్ని, నగర వనాన్ని చూపుతూ సెల్ఫీలు తీశారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత ప్రచార కార్యదర్శి చెరుకుపల్లి నాగరాజు, ఏపీ గ్రీన్ అవార్డు గ్రహీత ఈదర రత్నారావు, బుడ్డా సుధాకర్, చిక్కాల శివకుమార్, హుస్సేన్, బాజీ, నవీన్, బషీర్, వాసు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయితే అన్నిసార్లు రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనం, పరిశుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్ పేరుతో పెద్ద ఎత్తున జన్మభూమి కార్యక్రమాల దగ్గర నుంచి చూసుకుంటా ఉంటే క్లీన్ అండ్ గ్రీన్ కానివ్వండి, మొన్నటి వనం మనం కానివ్వండి, అన్నిట్లో ఎక్కడ చూసినా పచ్చదనానికి ప్రాముఖ్యత ఇస్తూ పర్యావరణ పరిరక్షణకి పెద్దపీట వేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా నాటిన ప్రతి మొక్కకి జియో ట్యాగింగ్ పెట్టడం కానివ్వండి, అలాగే గుంటూరు నగర శివారులో 63 హెక్టార్ల విస్తీర్ణంలో నగర వనం పేరుతో పెద్ద ఎత్తున పచ్చదనాన్ని పెంపొందించే ఆలోచనలో భాగంగా ఒక మహా అరణ్యాన్ని సృష్టించారు ఈ చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా ఇప్పుడు మనం ఉన్నది గుంటూరు నగర పేరేచర్ల సమీపంలో ఉన్న నగర వనం. పర్యావరణ పరిరక్షణలో మొక్కలు పర్యావరణ సమతుల్యంలో ఏమాత్రం ఉపయోగపడతానికి ఇప్పుడు పెరిగిపోతున్న ఉష్ణోగ్రతలే కారణం.
ఈ నెల 8వ తేదీన విశాఖలో జరగబోయే కేంద్ర హోంమంత్రి అమిత్ షా బహిరంగ సభను విజయవంతం చేయాలని ఉత్తరాంధ్ర పట్టభద్రుల మాజీ ఎమ్మెల్సీ PVSN Madhav అన్నారు. గాజువాక బీజేపీ కన్వీనర్ కర్నంరెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో ముఖ్య నాయకులు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ ప్రధాని 9 ఏళ్ల పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, ఎక్కడా ఒక్క అవినీతి లేకుండా పాలన సాగిస్తున్నారన్నారు. అలాగే దేశంలో అనేక సంస్కరణలు, సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని, మహిళలకు పెద్దపీట వేసి వారికి ఉన్నత స్థాయి కల్పించిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మా హోమ్ మినిస్టర్ అలాగే భారతీయ జనతా పార్టీ వరిష్ఠ నేత అమిత్ షా గారు విశాఖపట్నం 8వ తారీఖు వస్తున్నారు. 8వ తారీఖు ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. 9 సంవత్సరాల సందర్భంగా జరిగిన ఏదైతే అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధిని అంతా చెప్పడంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా ఏం చేశామనే విషయం కూడా అక్కడ ప్రస్తావన చేయడం జరుగుతుంది. అలాగే అమిత్ షా గారు ముఖ్యమైన కార్యకర్తలతో సమావేశం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మా ప్రాంతంలో ఒక కొత్త ఊపిరిచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉండబోతుంది. ఆంధ్రప్రదేశ్కి భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడంతో పాటు పెద్ద ఎత్తున ప్రాజెక్ట్స్ కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మౌలిక సదుపాయాలు కానీ, నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, అలాగే అనేక రకాల గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ కానీ దేశంలోనే అత్యధికం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రం నుంచి భారతీయ జనతా పార్టీ రిప్రజెంటేటివ్ ఎవరు లోక్సభ రాజ్యసభలో కూడా లేకపోయినా కూడా ఆ విధంగా చేస్తున్న తీరు ఏదైతుందో నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి ఇచ్చిన వరాలన్నింటినీ కూడా చెప్పడం జరుగుతుంది.
విశాఖ జిల్లా గాజువాకలోని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని పల్లా యువసేన అధ్యక్షులు పల్లా కార్తీక్ అన్నారు. పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పాత గాజువాక కూడలిలో ప్రజలకు మొక్కల్ని పంచిపెట్టారు. ఈ సందర్భంగా పల్లా కార్తీక్ మాట్లాడుతూ ప్రపంచంలో కాలుష్యం విపరీతంగా పెరిగిపోతుందని, ఈ కాలుష్యాన్ని నివారించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఎవరి స్థాయిలో వారు పర్యావరణాన్ని కాపాడవలసిన అవసరం ఉందని, అందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలన్నారు. ఆధునీకరణ పేరుతో ఎంతో అభివృద్ధి సాధించినప్పటికీ దాని ప్రభావం కాలుష్యంపై పడుతుందని తెలిపారు.
ఈ కాలుష్య నియంత్రణకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా పర్యావరణాన్ని రక్షించేందుకు చెట్లు నాటే కార్యక్రమం, ప్లాస్టిక్ నిర్మూలన, వ్యర్థాల తొలగింపు, పారిశుద్ధ్యం, శబ్ద వాయు కాలుష్య నియంత్రణ లాంటి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పల్లా యువసేన సభ్యులు పాల్గొన్నారు.
గాజువాక అంటే ఒక పారిశ్రామికంగా డెవలప్ అయిన ప్రదేశం అండి, సెగ్మెంట్ ఇది. సో ఇక్కడ మెయిన్ వాతావరణంలోని మన వెహికల్ పొల్యూషన్ అనగా, అలాగే పోర్ట్ పొల్యూషన్ అనేది, అలాగే ఎస్ఈజెడ్ పొల్యూషన్ అనేలోని ఇక్కడ మొత్తం అందరూ కూడా మనం ఉండి అనేక రకమైన మనకి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆరోగ్యరీత్యా. ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నామంటే, ఒకటి మనం ప్లాంటేషన్ మొత్తంగా ఉన్న మన కంప్లీట్గా మనం అవి తీసేస్తున్నాం. సో ప్లాంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. అందుకనే యువతలో ఉన్న మొత్తం అందరి సహకారంతో గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ చేస్తుంది. గ్రీన్ రెవల్యూషన్ అంటే మొక్కలు నాటే కార్యక్రమం. ఇక్కడ ప్రతి ఒక్కరిని అవేర్నెస్ అనేది క్రియేట్ చేసి వాళ్ళను కూడా వాళ్ళంతలో వాళ్ళ బాధ్యతగా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని చెప్పేసి మీ అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నామండి.
అన్నమయ్య జిల్లా రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో బిడ్డను ప్రసవించి తల్లి మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. పుల్లంపేట మండలం టి కమ్మ బలిజపల్లె హరిజనవాడకు చెందిన గర్భిణీ శ్రీ ఇందుకూరి మణెమ్మ కాన్పు కోసం శనివారం రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. ఆదివారం సాయంత్రం బిడ్డను ప్రసవించి అధిక రక్తస్రావంతో మణెమ్మ మృతి చెందింది. వైద్యులు సూచించిన ప్రసవ సమయానికి ఒక్కరోజు ముందు ఆసుపత్రిలో చేరిన వైద్య సిబ్బంది చేసిన నిర్లక్ష్యంతో మణెమ్మ మృతి చెందిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ పర్యవేక్షణ లేకుండా నర్స్ కాన్పు చేయటం, గ్రూప్ రక్తం లేకపోవడంతో ఈ దుస్థితి వచ్చిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుల నుంచి ఎలాంటి ఘటన జరగకుండా పోలీసులు చర్యలు తీసుకున్నారు.
మళ్ళీ డాక్టర్ వచ్చిన తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ హాఫ్ అన్ అవర్ దాకా ఉంది, మళ్ళీ డెలివరీ అయిపోయింది.
డెలివరీ నర్సులు చేశారా, డాక్టర్ చేసినాడా?
నర్సులే సార్ ఉంది.
డాక్టర్ లేడు.
మళ్ళీ వచ్చాడు,
అంటే డెలివరీ అయిపోయిన తర్వాత వచ్చినాడా?
డెలివరీ అయిపోకముందే వచ్చినాడు, కూకున్నాడు.
కానీ అతను బయట ఉన్నాడు, లోపలికి లేడు.
వాళ్ళు నర్సులు లేడీస్ కాడ ఉండి వాళ్ళు డెలివరీ చేశారు.
లోపలైతే లేడు, డాక్టర్ అయితే లోపలికి వెళ్ళలేదు, నర్సులనే పెట్టినాడు.
ఈ మాదిరాల పారాపరిస్థితిలో ఉన్నది అని చెప్పేసి చెప్పచ్చు కదా సార్.
చేసినాము, చనిపోయినట్టు రాసినాము, చనిపోయింది అని చెప్పి అప్పుడు చెప్పినాడు.
మాకు తెలియనప్పుడు మీరు చెప్తే మేము యాడికి సార్ తీసుకుపోతాం కదా. మీరు ఆ మాట చెప్పకున్నా ఏం చెప్పుకున్నా ఇప్పుడు బీపీ తక్కువ అయిపోయింది, బిడ్డ ఎక్కువ పోతున్నది, పరిస్థితి బాగలేదని చెప్తే మేము ఏం చేసాము ఒక సెకండ్కి?
అప్పుడు చెప్పాము సార్, ఎంతమందిని రప్పిస్తాం బ్లడ్ గురించి అయితే ప్రోగ్రాంతో మాకు అడ్మిషన్ అయినప్పుడు మాకు చెప్తే మేము పోతాం కదా.
చెప్పండి సార్, మీరన్నా చెప్పండి.
కడప జిల్లాలోని ప్రొద్దుటూరు రేషన్ బియ్యం అక్రమదారుల్లో వెళ్లటం వెనుక అధికారులతో పాటు ప్రజాప్రతినిధుల అండదండలు ఉన్నాయని మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి ఆరోపించారు. రేషన్ బియ్యం లబ్ధిదారులకు చేరకుండానే గోదాముల నుంచి బ్లాక్ మార్కెట్ కు తరలిస్తున్న కీలక వ్యక్తి ఇలియాస్ అని, అందులో అందరికీ తెలిసిన మరో వ్యక్తి ఉన్నారని మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు. రేషన్ బియ్యం అక్రమార్కుల వ్యవహారం రెవెన్యూ అధికారులకు తెలిసినా పట్టించుకోవటం లేదని, ఫిర్యాదు చేసినా స్పందన లేదని ఆయన విమర్శించారు.
రాష్ట్రంలో అనేక చోట్ల అవినీతి, అక్రమ రవాణా జరుగుతున్నాయని, ఈ జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి ఇక్కడ చేస్తున్న వ్యవహారంపై దృష్టి పెట్టాలన్నారు. అవినీతి అక్రమాలు పెరిగిపోయాయని ఈ సందర్భంగా వరదరాజురెడ్డి ఆరోపించారు.
గోడౌన్ల నుంచి డీలర్కు రాకుండానే డీలర్తో సంతకాలు పెట్టించుకొని గోడౌన్ నుంచే ఈ బియ్యాన్ని ఇతర ప్రాంతాలకు తరలిస్తూ కొన్ని దాదాపు నెలకు ఒక 20 లారీలు ప్రొద్దుటూరు నుంచి బయటికి పోతూ ఉన్నాయి. ఎఫ్ఈ షాపులకు సంబంధించి ఎఫ్ఈ షాపు డీలర్లతో సంతకాలు పెట్టించుకొని ఆ గోడౌన్ నుంచే డైరెక్ట్గా తరలిస్తే ఈ ఎఫ్ఈ షాపు డీలర్లకు ఏమన్నా అంతో ఎంతో ఇచ్చి మొత్తం ఎత్తేయడం జరుగుతుంది. ఎఫ్ఈ షాప్ డీలర్లలో దాదాపు 25-30 మంది ఎఫ్ఈ షాప్ డీలర్లు స్టాకు వాళ్ళు పంచే దుకాణం దగ్గరికి తీసుకురాకుండానే ఈ బయటికి పోతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బియ్యాన్ని ఇంటి దగ్గరికి డెలివరీ ఇచ్చే కార్యక్రమం ఏమైంది? ఇంటి దగ్గరికి బండ్లు పోయి బియ్యం ఇస్తాడరా? ఏ బియ్యమే డీలర్ దగ్గరికి పోతే డీలర్ దగ్గర నుంచి ఈ ఇంటి దగ్గరికి పోయే వాళ్ళకు రేషన్ ఇచ్చేది ఏముంది, వాళ్ళు తీసుకుపోయి ఇచ్చేది ఏముంది? ఇది ప్రొద్దుటూరులో అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధి అండదండలతో జరుగుతూ ఉంది. ఈ అధికారి అండదండలు పూర్తిగా ఈ ఎఫ్ఈ షాపు బ్లాక్ మార్కెట్లకు పూర్తి అండగా ఉండి అతని అండదండలతోనే వ్యాపారం సాగుతూ ఉంది. ఇది కేవలము పేదవానికి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ 2 రూపాయల కేజీ బియ్యాన్ని ప్రవేశపెట్టిన తర్వాత తర్వాత వచ్చిన పార్టీలన్నీ కూడా కొనసాగిస్తూ వచ్చినాయి.
చంద్రబాబు అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఎచ్చెర్ల యువ నాయకులు నాని ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి కంది నాని ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబం గౌరవంగా తలెత్తుకుని జీవించేలా అందరికీ ఇళ్లు అందించే కార్యక్రమం చేపట్టిందన్నారు. రాజధాని ప్రాంతంలోని నిరుపేదలకు అక్కా చెల్లెమ్మల పేరిట ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిందని, అయితే టీడీపీ అధినేత చంద్రబాబు పేదల ఇళ్ల స్థలాలను శ్మశాన వాటికలతో పోల్చి పేదలను దారుణంగా అవమానించారన్నారు. టీడీపీ దుర్మార్గపు వైఖరిని నిరసిస్తూ భారీ బైక్ ర్యాలీ నిర్వహించామన్నారు.
40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకునే ఆయన కర్ణాటకలోని కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న మేనిఫెస్టోని కాపీ కొట్టి ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీగా ఇస్తాం, ఇంటింటికి ఆడవాళ్ళకి 1500 ఇస్తాం, ఇలా చెత్త చెదారం అని చెప్పినా మిమ్మల్ని ప్రజలు నమ్మరు. మిమ్మల్నే కాదు, ఈ హెచ్చర్లకి ఇంతకు ముందు శాసనసభ్యుడిగా పనిచేసి ఎక్కడో రాజంలో ఉంటూ ఎప్పుడూ ప్రజలను పట్టించుకొని కిమిడి కళా వెంకట్రావును కూడా ప్రజలు నమ్మరు. మా పార్టీలో ఎవరు ఎన్ని అనుకున్నా అందరమీ సుశిక్షితులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైనికులమే. మేము అందరమే మా జగనన్న కోసమే తిరుగుతాం. మాకు జగన్ అంటే పిచ్చి. ఈరోజు ఈ ర్యాలీ ఒక మండలంలో ఇంతవరకు నాకు తెలిసి ఏ పార్టీ అలా చేయలేదు, చేయలేరు. ఇది జస్ట్ టీజరు. 2024 వచ్చే మేము ఇక్కడ స్టార్ట్ చేసాం. రానున్న ఒక ఎవ్రీ 15-20 డేస్కి ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క ర్యాలీ తీస్తాం. ఆ తర్వాత ప్రతి పంచాయతీకి కూడా మేము మళ్ళీ తిరుగుతాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో నిన్న ఆదివారం సెలవు దినం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. క్యూ లైన్లో వేచి ఉండడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ ఈవో వెంకటేశ్వర్లు, చైర్మన్ మోహన్ రెడ్డి తగిన ఏర్పాట్లు చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.